హలో ఎవ్రీవన్, నేను మీ Dr Manikanta Suresh, కిడ్నీ మరియు మూత్రాశయ వ్యాధి నిపుణుడిని. ఈరోజు మనం కిడ్నీలో స్టోన్ ఉన్న వాళ్ళకి ఎటువంటి లక్షణాలు ఉంటాయో చూద్దాం. కిడ్నీలో స్టోన్ అనేది పలు ప్రదేశాల్లో ఉండొచ్చండి. అంటే కిడ్నీ, యూరేటర్, బ్లాడర్ అంటాం. మనిషికి రెండు కిడ్నీలు ఉంటాయి కదండి, కుడి కిడ్నీ, ఎడమ కిడ్నీ. కిడ్నీ నుంచి పాస్ తయారయ్యి ఇలా రెండు పైపులు ఉంటాయి, యూరేటర్స్ అంటాం. ఆ పైపుల ద్వారా యూరిన్ అనేది రావడం జరుగుతుంది. వచ్చిన యూరిన్ ఈ మూత్ర సంచిలోకి అనేది స్టోర్ అవడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మూత్ర విసర్జన బయటికి అంగం ద్వారా మూత్ర విసర్జన జరుగుతుంది. ఇప్పుడు ఈ కిడ్నీలో స్టోన్ అని అనగానే యూరినరీ ట్రాక్ట్ మొత్తం గురించి మనం మాట్లాడదాం. అంటే ఎక్కడ స్టోన్ ఉంటే దాన్ని బట్టి లక్షణాలు అనేది ఉండే అవకాశం ఉందండి. ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఈ ప్రదేశాలు చూడండి, ఇక్కడ చూడండి, ఈ పియూజే అంటాము, పియూజే అండ్ ఇదేమో క్రాసింగ్ ఆఫ్ ఐలియాక్ వెజల్స్ అంటాము. థర్డ్ వచ్చేసరికి entry point of the ureter అంటే వియూజే దగ్గర అంటాము. ఈ మూడు పాయింట్లు చాలా కామన్ గా స్టోన్స్ చూస్తాం, ఎందుకంటే ఆ పార్ట్ వచ్చేసరికి ట్యూబ్ అనేది చాలా నారోగా ఉంటుంది. ఈ నొప్పి అనేది ఉండే ప్రదేశం బట్టి మనం ఇందా చెప్పినట్టుగా ఉండొచ్చండి. చాలా మంది ఏంటంటే మనకి డైరెక్ట్ ఓపీలో చాలా సివియర్ సడన్ గా ఉన్నట్టుండి అక్యూట్ కాలికీ పెయిన్ అంటాము, సడన్ ఆన్సెట్ అనమాట. అప్పుడు దాకా బాగానే ఉంటారు, ఏదో పని చేసుకుంటా ఉంటారు, లేదా ఏదైనా నిద్రపోతున్నప్పటి నుంచి సడన్ గా ఉన్నట్టుండి నొప్పి మొదలవుతుందండి. నడుము భాగంలో కిడ్నీలు మనకి ఏంటంటే నడుము భాగంలో పక్కటెముకల కిందన ఉంటాయండి. ఈ కిడ్నీలో రాయి ఉన్నప్పుడు ఏమంటే ఈ నడుములో నొప్పి మొదలయ్యి పక్కగా ముందుకు రావడం జరుగుతుంది. ముందుకు వచ్చి పొట్టలో మొత్తం ఎక్కడైనా నొప్పి ఉండొచ్చు ఫ్రంట్ సైడ్. అలాగే ఆ నొప్పి కాస్త కింద గజ్జల్లోకి పాకచ్చు, అలాగే వృషణాల్లో కూడా నొప్పి పాకే అవకాశం ఉంటుంది అనమాట. ఈ నొప్పితో పాటు కొంతమందికి వాంతులు అవడము, వాంతి అయినట్టు అనిపించడము, గిలగిలా కొట్టుకొని ఉండడము ఇవి చూస్తుంటాం. అలాగే పాస్లో రక్తం పడడం కానీ, జ్వరం రావడం కానీ ఇలాంటి లక్షణాలు అనేది కిడ్నీలో స్టోన్ ఉన్నప్పుడు చూస్తుంటాం అనమాట. అలాగే ఏదన్నా అబ్స్ట్రక్ట్ అయిపోయింది అనుకోండి, యురెత్రాలో కానీ పెనిస్లో కానీ స్టోన్ అడ్డుపడిపోతే యూరిన్ కూడా పోయడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు అనమాట. ఈ స్టోన్స్ నేను ఏదైతే చెప్పానో ఇది అక్యూట్ ఆన్సెట్ ఉన్నప్పుడు ఉంటాయి అన్నమాట. కొంతమందికి ఏంటంటే కిడ్నీలోనే అడ్డుపడకుండా, దారికి అడ్డు లేకుండా స్టాగ్హన్ స్టోన్స్, లేకపోతే చిన్న చిన్న స్టోన్స్ కానీ, కొన్ని స్టాగ్హన్ స్టోన్స్ కానీ, ఇవన్నీ ఏంటంటే ఎక్కువగా ఇంత సివియర్ పెయిన్ రావండి. ఏదో డలేకింగ్ పెయిన్ అంటే అప్పుడప్పుడు ఏదో నలకగా నొప్పి వచ్చినట్టుగా ఉంది అని అంటుంటారు. అలాంటి వాళ్ళు మన స్కానింగ్ అని అల్ట్రాసౌండ్ అంటాము, లేదా సిటీ స్కానింగ్ అంటాము. ఈ సిటీ స్కాన్ కానీ చేసి చూసినప్పుడు ఇలా చిన్న పెయిన్ అన్న వాళ్ళకు కూడా చాలాసార్లు ఫోర్ సెంటీమీటర్స్ ఫైవ్ సెంటీమీటర్స్ కూడా కిడ్నీలో స్టోన్స్, స్టాగ్హన్ స్టోన్స్ అంటాము. ఇవి చూడడం చాలాసార్లు మనం కొత్త ఏం కాదు. సో మీరు కిడ్నీలో స్టోన్స్ ఉండే అనుమానం ఉన్నప్పుడు ఇలాంటి లక్షణాలు కనుక ఉంటే మీరు దగ్గరలో ఉన్న యూరాలజిస్ట్ని సంప్రదించాలి. యూరాలజిస్ట్ చూసిన తర్వాత స్కానింగ్ చేసి మీకు దానికి ఎటువంటి వైద్యం చేయాలో నిర్ణయిస్తారు. చాలా మందికి ఏంటంటే తక్కువ స్టోన్ తక్కువ సైజులోనే ఉందనుకోండి, స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంటే మందులతోనే పడిపోతాయండి. కొన్ని మందులు అలాగే కొన్ని life style changes, diet changes చేయడం వల్ల ఏంటంటే స్టోన్స్ పడిపోయే అవకాశం ఉంటుంది. ఎవరికైతే స్టోన్స్ పడవో, బాగా ఇబ్బందికరంగా ఉంటాయో లేదా పెద్ద సైజులో స్టోన్స్ ఉంటాయో వారికి మాత్రం సర్జరీ అవసరం పడుతుంది. వారికి కూడా ఏంటంటే ఈ మధ్య కాలంలో మనం అన్ని కూడా వందలో నైంటీ నైన్ పర్సెంట్ అనేది లేజర్ ద్వారానే చేస్తున్నామండి. ఎటువంటి కోత కుట్టు లేకుండానే ఆపరేషన్ అవ్వడం జరుగుతుంది. ఆపరేషన్ అయిన తర్వాత కూడా twenty four to forty eight అవర్స్లో ఇంటికి పంపించడం కూడా జరుగుతుందండి. సో స్టోన్ ఎవరన్నా అనుమానంగా ఉన్న లక్షణాలతో బాధపడుతున్నా కానీ మీరు సందేహించకుండా దగ్గరలో ఉన్న యూరాలజిస్ట్ని సంప్రదించండి. And me thank you.